అనగనగనగా ఒక ఊళ్ళో ఒక వేటగాడు ఉండేవాడు. ఎప్పటిలాగానే అతడు ఆ రోజు కూడా వేటకు బయలుదేరాడు. కానీ ఆ రోజు ఏ జంతువు కూడా వేటకు అందలేదు. రోజంతా తిరిగిపోయి అలసిపోయిన వేటగాడు సాయంత్రానికి ఒక ఆలోచన చేశాడు. ఒక చెట్టు దగ్గర సన్నటి వల వేసి దానిపైన పక్షులను ఆకర్షించటానికి కొన్ని విత్తనాలు చల్లాడు. తరువాత వలను దూరం నుంచి గమనించసాగాడు. ఇంతలో కొన్ని పక్షులు ఎగురుకుంటూ అటువైపు వచ్చాయి. కింద ఉన్న విత్తనాలను గమనించి మొత్తం పక్షులు అటువైపు రావటం మొదలుపెట్టాయి. కిందబడిన విత్తనాలు తింటున్న పక్షులు మెల్లగా తమ కాళ్లకు చుట్టుకుంటున్న వలను గమనించాయి. వలలో పడ్డ పక్షులను చూసి వేటగాడు చాలా సంతోషించాడు. మరొక వైపు భయంతో ఎగరటానికి పక్షులు ప్రయత్నిస్తున్నా ఎగరలేకపోతున్నాయి. అప్పుడు ఆ పక్షులలోని ఒక పక్షి ఇలా అంది, మనమందరము వేటగాడి వలలో పడ్డాము. ఒక్కరు ఒంటరిగా ఎగరలేకపోతున్నాము. మన అందరి ప్రాణాలు రక్షించుకోవాలంటే అందరం కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు మిగతా పక్షులు ఆ నిర్ణయమేమిటి అని అడిగాయి. దానికి సమాధానంగా ఆ పక్షి ఇలా అంది, ఒంటరిగా ఎగరలేని మనము అందరం కలిసి ఒకే సమయంలో ఎగిరితే మన ప్రాణాలు రక్షించుకోవచ్చు. వెంటనే అన్ని పక్షులు అంగీకరించాయి. అనుకున్నట్లుగానే కొద్ది క్షణాల్లో అన్ని పక్షులు కలిసి ఒకేసారి ఎగురుతూ వలతో పాటు గాలిలోకి ఎగిరిపోయాయి. అలా ఎగిరి తమ ప్రాణాలు రక్షించుకున్నాయి. పక్షులు వలతో సహా ఎగరటం గమనించిన వేటగాడు వాటి యొక్క ఐకమత్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అలా ఐకమత్యంతో వేటగాడి బారి నుంచి పక్షులు ఆపద నుంచి తప్పించుకున్నాయి. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.